కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యుత్ సవరణ చట్టం రెండు వేల ఇరవైను తక్షణమే రద్దు చేయాలని, రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదనను చంద్రబాబు ప్రభుత్వం విరమించుకోవాలని, విద్యుత్తును ప్రైవేటు పరం చేసే చర్యలు ఆపాలని వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. ఆగస్టు ఇరవై ఎనిమిది విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభ సందర్భంగా విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో బషీర్బాగ్ అమరవీరుల సంస్మరణ సభ జరిగింది. ముందుగా రెండు వేల ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో జరిగిన ప్రదర్శనలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జరిపిన కాల్పుల్లో మృతి చెందిన బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభకు సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ సభ్యురాలు పి మణి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు Botta Eswaramma, G Appalaraju, Y Raju, Gaurish Kumari, Jyotishwararao, Vijaya, Apparao, Chandrasekhar, Narasingarao, C P I నాయకులు మన్మథరావు, అచ్యుతరావు, కాసుబాబు, కాసుల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమర వీరులకు సాధిస్తాం, అమరవీరుల ఆశయాలను సాధిస్తాం, అమరవీరుల ఆశయాలను. అమరవీరుల సంతాపం తెలియజేస్తూ ఒక నిమిషం మౌనం పాటించవలసింది.
విద్యుత్ సంస్కరణల చట్టాన్ని రద్దు చేయాలని, ఏదైతే రెండు వేల ఇరవై విద్యుత్ సవరణ చట్టం ఏదైతుందో దాన్ని రద్దు చేయాలని కోరుతూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది.
అంత పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారు పోరాట ఉద్యమాలు చేసి అది ఏదైతే బషీర్బాగ్లో మీరు విద్యుత్ ఛార్జీల సంస్కరణ ఏదైతే తీసుకొచ్చారో తీసుకోవాలనే దాని మీద పెద్ద ఎత్తున పోరాటం అనేది చేశారు.
ఈరోజు విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం.
ఆ పోరాటం చేసిన తర్వాతే చంద్రబాబు నాయుడు అనేది ఆ మళ్ళీ వచ్చే ఎన్నికల్లోనే ఆయన పోటీ చేసి గెలుపోవడం అనేది జరిగింది.
గత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరంలో నేటికి ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున హైదరాబాద్లో నిరసన కార్యక్రమం జరిగింది.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు పదేళ్ళు పోరాటం చేసిన తర్వాత ఎక్కడా కూడా కూడా ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వ గతంలో ఉండేది వైసీపీ ప్రభుత్వం కూడా ఈరోజు ఏదైతే టూ are charge కింద ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన తప్పితే ఎక్కడ కూడా మారలేదు.
ఈ నిరసన కార్యక్రమం మీద అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించి అక్రమంగా వాళ్ళని కాల్పులు జరిపి ముగ్గురు ప్రాణాలని బలిగొన్నది. అందులో విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, అలాగే రామకృష్ణ అన్నట్టు ముగ్గురు యువకిషోరాలు పొట్టన పెట్టుకున్నారు.
కరెంట్ అనేది ఉచితమే కాదు, మీరు కట్టుకుంటేనే చాలు అనే విధంగా ఈరోజు ఉంది. ఆసరాగా తీసుకొని ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ ఏదైతే చెప్తున్నారో ఆ విధానాలను అమలు చేసే విధంగా ఈరోజు అక్కడ ఉన్న వైసీపీ ప్రభుత్వం అనేది అమలు చేస్తున్నారు.
ఆ రోజు నుంచి నేటి వరకు ప్రతిరోజు వారు చనిపోయిన రోజుని విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభగా మనం జరుపుకుంటూ ఉన్నాం. నేటికి ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా సరే ఆ విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితోటి పోరాడుతూ ఉన్నాం.
స్మార్ట్ మీటర్లు అనేది అక్కడ ట్రైల్ వేశారు. అక్కడ ఎక్కడైతే ఎండి ఆఫీస్ ఉందో ఆ ఎండి ఆఫీస్ స్మార్ట్ మీటర్లు పెట్టి ట్రైల్ వేయడం జరిగింది.
భవిష్యత్తులో విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచి విద్యుత్ సంస్కరణలు మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి విద్యుత్తును మొత్తం కూడా అదానికి అప్పజెప్పాలి, కార్పొరేట్ కంపెనీకి అప్పజెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తుంది.
ఆ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఉపయోగం ఈరోజు ఆ బిల్లు ఏదైతే రీఛార్జ్ చేసుకుంటున్నారో ఆ రీఛార్జ్ చేయాలి.
అందులో భాగంగానే స్మార్ట్ మీటర్లు పెడుతూ ఉన్నారు.
లేకపోతే అది ఏదైతే టైం అయిపోతే కరెంట్ అనేది పవర్ అనేది పూర్తిగా వెంటనే కట్ అయిపోతుంది.
ఇటువంటి స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదన విరమించాలి.
ఇప్పుడైతే ఒక బిల్లు కట్టకపోతే పది రోజుల దాకా కూడా టైం ఉంటుంది, ఆ టైం కట్టకపోతే ఫైన్ వేస్తున్నారు, ఫైన్ కట్టించుకుంటున్నారు.
రైతుల వ్యవసాయానికి పంపు సెట్లకి మీటర్లు పెట్టే ప్రతిపాదన విరమించాలి. రైతాంగానికి గృహోపయోగాలకు ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ విద్యుత్ సంస్కరణని పూర్తిగా రద్దు చేయాలి, విద్యుత్ అందుబాటులో ఉండాలి ప్రజానీకానికి అని చెప్పేసి డిమాండ్ తోటి విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా శపథం చేస్తూ ఉన్నాము.
ఆ రోజు ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఏదైతే బిల్లు వచ్చిందో ఆ బిల్లు డేట్ కనుక కట్టకపోతే ఆ కరెంట్ ఆగిపోయే పరిస్థితి అనేది ఇటువంటి మరి తప్పుడు విధానాలు అనేవి తీసుకొస్తున్నారు. ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడితే మటుకు మళ్ళీ ఏదైతే రెండు వేలలో జరిగిన పెద్ద ఎత్తున బషీర్బాగ్ కానీ అక్కడ ఎవరైతే సుమన్లైన ముగ్గురు యువకిషోర్లు ఉన్నారో వాళ్ళకి నాందిగా పెద్ద ఎత్తున పోరాట ఉద్యమాలు చేస్తారు.
భవిష్యత్తులో విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజానీకాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్కరణని తక్షణం ఆపాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ సంస్కరణ తక్షణం ఆపాలి. లేకపోతే గతంలో ఏ రకంగా రెండు వేల సంవత్సరంలో ఉద్యమం జరిగిందో అంతకంటే పెద్ద ఎత్తున ఉద్యమం జరిపి ఈ సంస్కరణను వ్యతిరేకిస్తాం, తిప్పికొడతామని హెచ్చరిక చేస్తాం.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అనేది కళ్ళు తెరిచి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఐదేళ్లు పరిపాలన ప్రజా పరిపాలన చేసే విధంగా ముందుకు పోవాలి. మీరు.